నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోవాలని, కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ సిఓడిఈలను తక్షణమే రద్దు చేయాలని సిఐటియు ఆఫీస్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ సిఓడిఈలను తక్షణమే రద్దు చేయాలని, కార్మికులకు అందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనిని సమాన వేతనం అమలు చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మల్లేష్, శ్రీనివాస్, బ్లూ క్రాఫ్ట్ అగ్రో పరిశ్రమ యూనియన్ నాయకులు శ్రీనివాస్, జనార్దన్, సంజీవరావు, అంగన్వాడీ యూనియన్ నాయకులు మంజుల, ఇందిరా, లక్ష్మి, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు యశోద, లావణ్య, మున్సిపల్ యూనియన్ నాయకులు మనీష్, రవి, శ్రీను, అంజయ్య, బస్సు డ్రైవర్ యూనియన్ నాయకులు శ్రీనివాస్, ఎండి మహబూబ్, డివైఎఫ్ఐ నాయకులు అనిల్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter Sangareddy division incharge Manne Mallesham.
జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు!
జీతాన్ని ఆపాలి, కార్మికులపైన వేధింపులను ఆపాలి, కార్మికులపైన వేధింపులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల ఐక్యత. We want. రావాలి అధికారులు బయటికి.
దాదాపు 30 ఏళ్ళ పనిచేస్తారు. ఇప్పుడు పరీక్షలు పెట్టేసి మళ్ళీ ప్రమోషన్.
జెండా.
దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా డే సిఐటి ఆధ్వర్యం నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, శ్రమించే వర్గం మొత్తం కూడా డిమాండ్స్ డేగా ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం సంపద సృష్టిస్తే ఆ సంపద మొత్తము కొంతమందికి పెట్టుబడిదారులకు, కొంతమందికి పారిశ్రామికవేత్తలకే ఈ ప్రభుత్వము తెస్తా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయిపోయినా ఈరోజు కార్మికుల మీద దాడి చేస్తా ఉంది. ఈరోజు 4 సంవత్సరాల పాటు IT రంగంలో ఎలాంటి కార్మిక చట్టాలు వర్తించవు అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు పిఎఫ్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే పిఎఫ్ కడతారో, పిఎఫ్ కట్టే యజమాని ఇంతకు ముందు కట్టకుంటే 25% పెనాల్టీ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 నెలల కాలంలో 25% నుంచి 5% ఈరోజు పెనాల్టీ వేస్తూ ఉంది. అంటే రేపు రాబోయే కాలంలో పిఎఫ్ కంపెనీ యజమానులు కానివ్వండి, కంపెనీ కాంట్రాక్టర్లు కానివ్వండి, కట్టే పరిస్థితి లేదని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కనీస వేతనం అడుగుతా ఉన్నాం. ఈరోజు చట్ట ప్రకారంగా, రూల్ ప్రకారంగా ఈరోజు సమాజంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి డాక్టర్ ఆక్టర్ ఫార్మా చెప్తున్నా ఈ ప్రభుత్వాలు అమలు జరపట్లేదు. అందుకే దేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని మొత్తం కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ కానీ, ఆశా కానీ, గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కార్మికులు కానీ అనేక సంవత్సరాలు పనిచేస్తా ఉన్నారు. పనిచేసే కార్మికులకు ఈరోజు కనీసం అమలు కావట్లేదు, పర్మనెంట్ లేదు, కాంట్రాక్ట్ సిస్టమ్ అమలు చేస్తా ఉన్నారు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అందుకే అందరు కార్మికులు పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కంపెనీల కార్మికులకు ఈరోజు వేతనాలు సవరించట్లేదు. దాదాపు 15 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా ఈరోజు వేతనాలు పెంచట్లేదు. అందుకే వేతనాలు పెంచాలా, జీవోలు ఈరోజు తీసుకురావాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కార్మికుల గురించి ఆలోచించి కార్మిక కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.